ఉపాధ్యాయ సాధికారత గతంలో మొదటి ఎపిసోడ్లో చాలా విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ప్రతి విషయాన్ని అర్థం చేసుకొని దాన్ని గ్రహించి ఆ బిట్టు తప్పనిసరిగా వస్తుందని ఆశతో పెట్టున్నాను కాబట్టి దీన్ని మీరు సరిగా అర్థం చేసుకొని పరీక్ష మంచిగా రాస్తారని ఆశ. ఉపాధ్యాయ సాధికారత మొదటి ఎపిసోడ్లో మీకు చాలా విషయాలు తెలియజేసి ఉన్నాను. ఉపాధ్యాయ సాధికారత అంటే ఏమిటి, ఆ యొక్క జాతీయ విధానం అంటే ఏమిటి, ఏపీపీఈపి అంటే ఏమిటి, ఎస్ఎస్ఏ అంటే ఏమిటి, డిఎఫ్ఐడి అంటే ఏమిటి, డిపిఈపి అంటే ఏమిటి, ఈ విధంగా ఎస్ఎస్ఏ అంటే ఏమిటి, చాలా విషయాలు. ఎన్సిటిఈ అంటే ఏమిటి, ఎన్సిఈఆర్టి అంటే ఏమిటి, సిఐఈటి అంటే ఏమిటి, ఎన్సిఈఆర్టి యొక్క లక్ష్యాలేంటి, ఎన్ఐఈ అంటే ఏమిటి, ఈ విధంగా ఏఐఈపిఏ అంటే ఏమిటి, ఎన్ఐఈపిఏ అంటే ఏమిటి, సిబిఎస్ఈ అంటే ఏమిటి, సిబిఎస్ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఎస్సిఈఆర్టి అంటే ఏమిటి. ఇలా చూసుకుంటే చాలా విషయాలు గత ఎపిసోడ్లో నేను పెట్టున్నాను. డైట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఎన్సిఈఆర్టి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఎస్ఐఈటి అంటే ఏమిటి, ఈ విధంగా చాలా విషయాలు పెట్టున్నాను. జాగ్రత్తగా గమనించి ఈ యొక్క ఎగ్జామ్ రాస్తారని మా యొక్క ఆశ. విద్యార్థి సాధికారత రెండో ఎపిసోడ్లో కొన్ని ముఖ్యాంశాలు. రాష్ట్ర స్థాయిలో చదువుకునే బాలబాలికల కోసం దూరదర్శన్ టెలిస్కోప్ కార్యక్రమాలను రూప రూపొందించిన ప్రసారమయ్యే ప్రసారం చేస్తున్న సంస్థ ఏదంటే ఎస్ఐఈటి అనే సంస్థ. రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ ఎస్ఐఈటిను ఇలా కూడా వ్యవహరిస్తారు. దీన్ని రాష్ట్ర దృశ్య శ్రవణ విద్య వికాస కేంద్రం అని అంటారు. ఆర్ఐఈ అనగా రిచర్ రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనగా ప్రాంతీయ విద్యా సంస్థ అని అర్థము. ఆర్ఐలను ఏర్పాటు చేసిన సంస్థ ఎన్సిఈఆర్టి.
దక్షిణ దక్షిణాది రాష్ట్రాల్లో ఆర్ఐఈని ఎక్కడ ఏర్పాటు చేసినారు? మైసూర్లో. ఎన్సిఈఆర్టి చేసిన మొత్తము జాతీయ విద్యా సం సంస్థల సంఖ్య ఐదు. దక్షిణాది రాష్ట్రాలన్నింటిలోనూ పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా వృత్యాంతర శిక్షణ తరగతులు, పునర్ పునరుచ్చరణ తరగతులు నిర్వహిస్తున్న ప్రాంతీయ సంస్థ ఆర్ఐఈ మైసూర్లో ఉంది. ఈఎఫ్ఎల్యు అనగా English and Foreign Language University, English మరియు విదేశీ భాషల కేంద్ర సంస్థ అని అర్థము. ఈఎఫ్యు ఈఎఫ్ఎల్యు అనేది విశ్వవిద్యాలయ హోదా పొందిన సంస్థ. ఈఎఫ్ఎల్యు మన రాష్ట్రంలో ఎక్కడ స్థాపించబడినదంటే హైదరాబాదులో స్థాపించబడినది. ఉపాధ్యాయులకు వృత్యాంతర శిక్షణ భాగంగా ఇంగ్లీష్ భాషలో తర్ఫీ ఇచ్చు యూనివర్సిటీ సంస్థ ఈఎఫ్ఎల్యు. ఈఎఫ్ఎల్యులో ఆంగ్ల భాషతో పాటు ఇతర విదేశీ భాషల అధ్యయనం కూడా జరుగుతుంది. ఎంఆర్సి అనగా మండల రిసోర్స్ సెంటర్, మండల వనరుల కేంద్రమని అర్థము. ఎంఆర్సిను నిర్వహించువారు మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ గారు. ఎంపీపీ ఎంఆర్పి అనగా మండల రిసోర్స్ పర్సన్ అని అర్థం. ఎంఆర్పి అనగా మండల రిసోర్స్ పర్సన్ అని అర్థం. ఎంఆర్పిలకు పరీక్షలు నిర్వహించి వారిని మండల మండలాల్లో మినహాయించు భాగములు ఎస్ఎస్ఏ అనగా సర్వశిక్ష అభియాన్. ఉపాధ్యాయ వృత్తి నియమావళి రూపొందించిన సంస్థ ఎన్సిఈఆర్టి. ఉపాధ్యాయులకు వృత్తి నియమావళి రూపొందించాలని మొదట సూచించిన విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. ఉపాధ్యాయ వృత్తికి సంబంధించిన మొదటి చిత్తు ప్ర పరివర్తన నియమావళి రూపొందించిన సంవత్సరం మార్చి పంతొమ్మిది వందల తొంభై ఆరు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రూపొందించిన చిత్తు పరివర్తన నియమావళి దేని నుండి గ్రహించారు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు యునెస్కో సిద్ధాంతం చేసిన నియమావళి నుండి గ్రహించారు. ఉపాధ్యాయుల అసలు వృత్తి ప్రవర్తన నియమావళి ఎన్సిఈఆర్టి ప్రకటించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఏడు. ఉపాధ్యాయ వృత్తి పరివర్తన నియమావళి పీఠికలో చెప్పిన ప్రకారం ఉపాధ్యాయులైన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఉండవలసిన ఉండవలసినది స్వీయ నిర్దేశిక మరియు స్వీయ క్రమశిక్షణ. స్వీయ నిర్దేశిక మరియు స్వీయ క్రమశిక్షణ తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. మోటివేషన్ అను ఇంగ్లీష్ పదమును మూలము లాటిన్ భాష పదము మూవీర్ అనే లాటిన్ భాష నుండి వచ్చింది. దీన్ని మోటివేషన్ అని అంటారు. అదే లాటిన్ భాషలో అయితే మూవీర్ అనే లాటిన్ భాష నుండి వచ్చింది. మూవీర్ అనగా కదలిక అని అర్థం. వ్యక్తిలోని కదలిక లేక లేదా చలనం కలగజేసి ఆ వ్యక్తిని ఒక పనికి లేదా చర్యకు పూనుకునేటట్లు చేసే శక్తియే ప్రేరణ అంటారు. మరోసారి, వ్యక్తిలోని కదలిక లేదా చలనం కలగజేసే ఆ వ్యక్తిని ఒక పనికి లేదా చర్యకు పూ పూనుకొనేటట్లు చేసే శక్తియే ప్రేరణ అని అంటారు. అన్ని రకాల పరివ పరివర్తనకు మూలాధారం ప్రేరణ. ఎవరన్నారు? వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త ఈ యొక్క విషయాన్ని చక్కగా వివరించారు. వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త ఏమన్నారంటే అన్ని రకాల పరివర్తనకు మూలాధారం ప్రేరణ ప్రేరణ అని తెలియజేసి ఉన్నారు. గమ్య నిర్దేశక చర్యయే ప్రేరణ అని మేయర్ అనే శాస్త్రవేత్త తెలియజేసి ఉన్నాడు. ఒక పనిలోని ఉండే సంతృప్తి కోసం, స్వీయ ఆనందం కోసం, స్వీయ అవసరాలను తీర్చుకొనుట కోసం ఒక పనిని నిర్వహించుటలో వ్యక్తికి ఉండే ప్రేరణ అని అంతర్గిక ప్రేరణ అంటారు. అంతర్గిక ప్రేరణ అంటే ఏమిటి? ఒక పనిలోని ఉండే సంతృప్తి కోసం, స్వీయ ఆనందం కోసం, స్వీయ అవసరాల తీర్చుకునే ఒక పని నిర్వహించుటకు వ్యక్తి వ్యక్తిని ఉండే ప్రేరణే స్వీయ అంతర్గిక ప్రేరణ అని అంటారు. తక్షణ అవసరాలతో ప్రమేయం లేకుండా వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి అంశము బాహ్య ప్రేరణ అంటారు. ఇతరులను సంతృప్తిపరచడానికి లేదా బహుమతులను, పొగడ్తలను ఆశించి శిక్షలకు, నిందలను భయపడి ఒక పని చేసేటట్లయితే అది బాహ్య ప్రేరణ అంటారు.
ఉపాధ్యాయుడు తన వృత్తి నైపుణ్యాల పెరుగుదలకు వృత్యంతర శిక్షణ కార్యక్రమాలకు హాజరగుతున్నాడు. ఇందులో ఉపాధ్యాయుడు అంతర్గత ప్రేరేపించబడినవాడు. ఉపాధ్యాయుడు తన వృత్తిలో భాగంగా తలచిన మూల్యాంకనంలో పాల్గొంటున్నాడు. ఇందులో ఉపాధ్యాయుడు అంతర్గిత ప్రేరేపించబడినవాడు. సబ్జెక్టులో వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తే ఒక ఇంక్రిమెంట్ అన అదనంగా ఇస్తాము అనిన మేనేజ్మెంట్ మాటల్లో తో బాగా పాఠాలు చెబుతున్న ఉపాధ్యాయుడు బాహ్యంగా ప్రేరేపించిన వాడు. ఖచ్చిత సమయమునకు బడికి వెళ్ళకపోతే సిఎల్ నమోదు చేస్తా చేస్తారేమో అని భయంతో పాఠశాలకు ఖచ్చితంగా సమయానికి వెళ్ళే ఉపాధ్యాయుడు అంతర్గత ప్రేరణ అంటారు. కొన్ని లక్ష్యాలను ఎంచుకొని ఆ లక్ష్యాలను సాధించాలి అనే తపన, ఒక్కొక్క లక్ష్యాన్ని చేరుకునే దాకా పట్టుదల చూపించే వారిని కల్పించే ప్రేరణ సాధన ప్రేరణ ప్రేరణ అని అంటారు. ఒక ఉపాధ్యాయుడు అనేక పదవులను పొందుతూ దేశంలోని అత్యున్నత రాష్ట్రపతి పదవిని పొందుటచే పొందుటలో కలిగి ఉన్న ప్రేరణ సాధన ప్రేర ప్రేరణ. స సస్పెన్షన్, అవార్డు, రివార్డు లాంటివి ఉపాధ్యాయుడికి ఎలాంటి ప్రేరణలు పనిచేస్తాయి? బాహ్య ప్రేరణ. ఉపాధ్యాయుని వృత్తి చేపట్ చేపట్టక మునుపు ఉపాధ్యాయుడి విద్యా సంస్థలో వ్యక్తికి అందించే శిక్షణ వృత్తపూర్వక శిక్షణ. వృత్తిపూర్వక శిక్షణ. ఉపాధ్యాయుడు కళాశాలలో ఉపాధ్యాయ శిక్షణ కాల పరిమితి బీఈడి ఒక సంవత్సరము, డిఈడి రెండు సంవత్సరములు. ఉపాధ్యాయులకు వృత్యాంతర శిక్షణ చాలా అవసరమని మొదటిగా చెప్పిన కమిషనర్ రాధాకృష్ణన్ కమిషనర్ గారు. ఉపాధ్యాయులకు వృత్యాంతర శిక్షణ చాలా అవసరమని మొదటి మొదటిగా చెప్పిన శాస్త్రవేత్త రాధాకృష్ణన్ కమిషనర్. డిఈడి, బీఈడి కోర్సుల్లో శిశు పరి ప్రవర్తన అర్థం చేసుకొనుటకు బోధింపబడే శాస్త్రం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం.
వృత్యంతర శిక్షణ కార్యక్రమాల కోసం బిఎడ్ కళాశాల విస్తరణ యూనిట్ స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం. Programme of Mass Orientation for School Teachers P M O S T అనేది ప్రైమరీ, ప్రాథమిక మరియు మాధ్యమిక ఉపాధ్యాయుల కోసం వృత్యంతర శిక్షణ కార్య కార్యక్రమం. Special Orientation Programme for Primary Teachers S O P T దేశమంతటా అమలు చేయడానికి కాలం పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు మధ్య కాలంలో. వృత్తి సమగ్రతను, చెడు ప్రవర్తనను అరికట్టడానికి ఉపాధ్యాయ సంఘాలు ప్రాముఖ్యమైన పాత్ర నిర్వహించాలని పేర్కొన్నది పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. ఉపాధ్యాయుల సాంఘిక గౌరవం నిలబెట్టడానికి ప్రభుత్వంతో పాటు ఉపాధ్యాయ సంఘాలు బాధ్యత వహించాలి అని తెలిపినది కొఠారి కమిషనర్. ప్రపంచంలో ప్రారంభమైన మొట్టమొదటి ఉపాధ్యాయ సంఘం the National Union of Teachers ఇంగ్లాండ్లో ఉంది. మన దేశంలో ప్రారంభమైన మొట్టమొదటి గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘం మద్రాసు ఉపాధ్యాయ వృత్తి సంఘం పంతొమ్మిది వందల ఎనభై ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో స్థాపించబడినది. The National Union of Teachers అనే ఉపాధ్యాయ సంఘం ఎక్కడ ప్రారంభమైందంటే ఇంగ్లాండ్లో పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో ప్రారంభమైంది. పాఠశాలలో నిర్వహించు కంటింజెన్సీ రిజిస్టర్ ఏ రకమైనది? ఆర్థిక సంబంధ పరమైనది. పాఠశాలలో నిర్వహించు విద్యార్థి కంటింజెన్సీ రిజిస్టర్ విద్యా సంబంధ పరమైనది. పాఠశాలలో నిర్వహించు క్యాజువల్ లీవ్ రిజిస్టర్ అనేది సాధారణ రిజిస్టర్ సంబంధమైనది. పాఠశాల రికార్డులో యథ యథార్థ సమాచారాన్ని ఉన్నట్టున్నట్లుగా నమోదు చేయాలి అని రికార్డు యొక్క ఏ లక్ష్యాన్ని వర్తింపజేస్తుంది? ఖచ్చితత్వము. రికార్డులో నమోదు చేసే ప్రతి అంశము సంపూర్ణంగా ఉండాలి. ఇది రికార్డు యొక్క ఏ లక్షణ పరివర్తిస్తుంది? సమగ్రత. ప్రతి రికార్డు తక్కువ సమయంలో తక్కువ వనరులు వినియోగించుకో వినియోగంతో నిర్వహించేందుగా ఉండాలి అని ఇది రికార్డు యొక్క ఏ లక్ష్యం? సులభ నిర్వహణ.
ఏ రికార్డులోనూ మన రికార్డులోని నమోదు చేసిన అంశాలు నమోదు చేయకుండా డూప్లికేట్ నివారించాలి. ఇది రికార్డు యొక్క ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? శాస్త్రబద్ధ నిర్వహణ. పాఠశాలను సందర్శించిన పర్యవేక్షకులకు లేదా తనిఖీదారులకు పాఠశాల నిర్వహణ గురించి తన ఒక సంవత్సరంలో జరిగే ముఖ్య కార్యక్రమాలు వివరించుటకు ఉపయోగపడే రిజిస్టర్ మరియు సందర్శకులు తన సందర్శనాంశాలు నమోదు చేయు రిజిస్టర్ పేరు ఏమిటి? Long book, log book. పాఠశాల చరిత్ర అద్దం వంటిది లాగ్ బుక్. పాఠశాల చరిత్రను ఇతరులకు అందజేయు పాఠశాల నిర్వహణ రికార్డు లాగ్ బుక్. విద్యార్థి యొక్క పాఠశాల చేరిన పుట్టిన తేదీ, చేరిన తరగతిని నమోదు చేసిన ఉండే పాఠశాల రిజిస్టర్ అడ్మిషన్ రిజిస్టర్. ఉపాధ్యాయుల సాధారణ లేదా వైద్య పరీక్షలను వైద్యపరమైన సెలవులు నమోదు చేసే రిజిస్టర్ టీచర్ అటెండెన్స్ రిజిస్టర్. వైద్యపరమైన సెలవులు మెడిసిన్ లీవ్స్ను ఈ ఉపాధ్యాయుని సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్లో కూడా ఎంటర్ చేయాలి. మరోసారి, వైద్య సమయమున సెలవులు మెడికల్ లీవ్ ఉపాధ్యాయ సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్లో కూడా ఎంటర్ చేయాలి. ఉపాధ్యాయుడు వృత్తిలో చేరిన నాటి నుండి ఇతర ముగింపు వరకు అతడి సం సంబంధమైన వివరాలు, ఇంక్రిమెంట్లు, పని పనిష్మెంట్లు, పదోన్నతులు నమోదు చేయవలసిన రిజిస్టర్ సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్. పాఠశాలలో పాఠశాలలో కొన్నటువంటి పర్మనెంట్ చరాస్తులు నమోదు చేయవలసిన రిజిస్టర్ స్టాక్ రిజిస్టర్. దేనికి ఎంత ఆదాయం వచ్చింది, దేనికి ఎంత ఖర్చు పెట్టాలో తెలుపు పాఠశాల నిర్వహణ రిజిస్టర్ లెగ్జెండర్ రిజిస్టర్. ఈ లెగ్జెండర్ అనేది క్యాష్ బుక్కు అనుసంధానంగా ఉంటుంది. స్కూల్ బడ్జెట్ సంవత్సర మాసాల లెక్కలు తయారు చేయడానికి ఉపయోగపడే రిజిస్టర్ లెగ్జెండర్ రిజిస్టర్. ఉపాధ్యాయుల జీతభత్యాలు నమోదు చేసే పాఠశాల రికార్డ్ ఎక్విటెన్స్ రిజిస్టర్. విద్యార్థులు సమగ్ర అభివృద్ధిని, సర్వతోముఖాభివృద్ధిని తెలియజేసే పాఠశాల రికార్డ రికార్డ్ క్యూములేటివ్ రికార్డ్ సంచిత ప్రణా పత్రావళి, సంచిత పత్రావళి అని కూడా అంటారు. విద్యార్థికి అవసరమైన మార్గదర్శకత్వాన్ని అందించవలసి అందించుటకు ఉపాధ్యాయులకు ఉపయోగపడే ఉపాధ్యాయుడు నిర్వహించే రికార్డ్ క్యూములేటివ్ రికార్డ్. పాఠశాలను సందర్శించిన విద్యా అధికారి మినహా ఇతర ప్రముఖులు వివరణ వివరాలు అందించే పాఠశాల రికార్డ్ విజిటెన్స్ బుక్ అని అంటారు. దై దైనందిక పాఠశాల నిర్వహణకు ఉపాధ్యాయుడు చేసే చిన్న చిన్న పనులు, ఖర్చు పెట్టే మొత్తము సూచించు పాఠశాల రికార్డ్ కంటింజెంట్ రికార్డ్. విద్యా ప్రగతిలో విద్యార్థులు గ్రేడ్లను పాఠశాల గ్రేడ్ సూచించే పాఠశాల నిర్వాహక record L E P record, L E P L E P record. L E P L E P record విద్యార్థుల యొక్క సామర్థ్యతను కొలుస్తాము. ప్రస్తుతము సిసి విధానాలను సిసిఈ విధానాలను విద్యార్థుల ప్రమాణాలు కొలు కొలుస్తున్నారు. ఎల్ఈపి అనగా లెర్నింగ్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్. ఉపాధ్యాయుల జీతభత్యాలు ఇతర ఉద్యోగ జీతభత్యాల కంటే ఎక్కువ ఉండాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని పేర్కొన్న కమిషనర్ చటోపాధ్యాయ కమిషనర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో. ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల స్థాయిలో ఉపాధ్యాయుల సర్వీస్ రిజిస్టర్లు నిర్వహించ నిర్వహించువారు మండల విద్యా అధికారి. ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల సర్వీస్ రిజిస్టర్ నిర్వహించువారు హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు. స్కూల్ కాంప్లెక్స్ పాఠశాల సముదాయం సెక్ సెక్రటరీ నిర్వహించువారు కాంప్లెక్స్ పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు. స్కూల్ కాంప్లెక్స్ చైర్మన్గా వ్యవహరించువారు స్కూల్ కాంప్లెక్స్ నిర్వహించు హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు వారు. ఎంఎల్ఏ ఎంఎల్ఎల్ఏ అనగా మినిమం లెవెల్ ఆఫ్ లెర్నింగ్, కనీస అభ్యసన స్థాయి అని కూడా అంటారు. జాతీయ ఉపాధ్యాయ అవ అవార్డులను ఏ సంవత్సరం నుండి ఇస్తున్నారు? పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం నుండి. సెప్టెంబర్ ఐదున ప్రతి సంవత్సరం జాతీయ అవా అవార్డులు ఎంతమంది ఉపాధ్యాయులు ఎంపిక చేస్తారు? మూడు వందల డెబ్బై నాలుగురు టీచర్లని ఎంపిక చేస్తారు? ఎవరైనా పాఠశాల ఉపాధ్యాయుడు ఏదైనా వ్యక్తిగత పాఠశాల పదవి మీద వర్క్లో ఉండి బయటికి వెళ్ళినప్పుడు వివరాలు ఏ రిజిస్టర్ నమోదు చేస్తారు? మూవ్మెంట్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఎస్ఓపిటి అనగా Special Oriental Programme for Teachers. S O P T అనగా ఒక ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయులకు సం అందించే పునర్ పునరుచ్చరణ కార్యక్రమం. ఎస్ఓపిటి అనగా కార్యక్రమంలో దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ప్రవేశపెట్టినప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పటి వరకు అమల్లో ఉన్నాయి. అది ఎప్పుడంటే రెండు వేల రెండులో. ఎస్ఓపిటి కార్యక్రమాలు ఎవరి ఆధ్వర్యంలో రూపొందించబడతాయి? ఎన్సిఈఆర్టి అనే దీని నుండి రూపొందించబడతాయి. ప్రాథమికోన్నత పాఠశాలకు సరఫరా చేసే వివిధ వస్తు సామాగ్రి సమగ్రంగా వినియోగించుకున్నటకు కావలసిన నైపుణ్యాలు ప్రాథ ఉపాధ్యాయులతో పెంపొందించడానికి ఉద్దేశించబడిన కార్యక్రమం ఎస్ఓపిటి. అందరికీ విద్య అందించుటకు గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించిన వివిధ పథకాలు మరియు సర్వశిక్ష అభియాన్ను సక్రమంగా మార్గంలో వినియోగించుటకు ఉద్దేశించిన కార్యక్రమం ఎస్ఓపిటి. ఐజీ ఐజిఎన్ఓఎస్ అనగా ఐజిఎన్ఓయు అనగా ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ. దీన్ని ఐజిఎన్ఓయు అని అంటారు. ఐజిఎన్ఓయు అంటే ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ. ఐజిఎన్ఓయు స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో. ఐజిఎన్ఓయు ప్రధాన కార్యక్రమ కార్యాలయం ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది. ఎన్సిఎఫ్టిఈ అనగా National Curriculum Framework for Teachers Education. దీన్ని ఎన్సిఎఫ్టిఈ అని అంటారు. మరోసారి, National Curriculum Framework for Teachers Education అని అర్థం. ఎన్ఏఏసి అనగా National Assessment of Accreditation Council అని అర్థం. ఎన్ఏసి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? బెంగళూరులో. ఏఐసిటిఈ అనగా All India Council for Teachers Education. దీన్ని ఏఐసిటిఈ అంటారు. ఏఐసిటిఈ చట్టపర చట్టబద్ధ సంస్థగా ఏర్పాటు చేసిన చేసబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ఏఐసిటిఈ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది.
డెమోక్రసీ అనే ఆంగ్ల పదము మూలమైన పదం డెమో డెమోస్ మరియు క్రాటన్. క్రా.